ఒకవైపు రేవతి, బుల్లి స్వరాజులకు ఇంట్లో స్థానం దక్కింది. దాంతో రుద్రాణి, రాహుల్ తప్పితే మిగిలిన అంతా సంతోషంగా ఉంటారు. అయితే అప్పు మాత్రం తన అక్క ఆరోగ్య సమస్య గురించి, డాక్టర్ చెప్పిన మాటల గురించి, అక్క కడుపులో పెరిగే బిడ్డ గురించి ఆలోచిస్తూ అల్లాడిపోతూ ఉంటుంది. ఇంతలో కవి వస్తాడు, ఆరా తీస్తాడు. తన బాధకు కారణం చెప్తుంది అప్పు. ఇంతలో అప్పుకి డాక్టర్ ప్రియా కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేయకుండా మరింత బాధపడుతుంది అప్పు. వెంటనే కవి, లిఫ్ట్ చేయప్పు, ముందు లిఫ్ట్ చేయి, లేకపోతే నీకొచ్చిన కాల్ వదినికి వెళుతుంది. మనం చెప్పకపోతే ఆవిడే చెప్పేస్తుంది, అది ఇంకా ప్రమాదం. త్వరగా లిఫ్ట్ చేసి ఏదో ఒకటి మాట్లాడు అనంటాడు. హలో అప్పుగారు, కావ్యకు విషయం చెప్పారా అంటుంది డాక్టర్ ప్రియా. లేదు డాక్టర్, ఈ రోజు ఇంట్లో పండగ ఉందని చెప్పాను కదా, అది చెప్పి ఇంట్లో అందరి మూడు పాడు చేయడం ఎందుకని చెప్పలేదండి అంటుంది అప్పు నసుగుతూ. ఏం మాట్లాడుతున్నారండి, ప్రాణం కంటే పండుగ ఎక్కువైపోయిందా? మీరిలా టైం వేస్ట్ చేస్తూ పోతే తర్వాత సమస్య ఏది మీ అక్కకే. ప్రాణం విలువ తెలిసిందాని కాబట్టే చెప్తున్నాను. టైం దాటిపోయాకొచ్చే సాయం చేయమంటే నేను కూడా ఏం చేయలేను. పండుగ పోతే మళ్లీ వస్తుందండి, ప్రాణం పోతే తిరిగి రాదుగా, ఆలోచించుకోండి అని ఫోన్ పెట్టేస్తుంది డాక్టర్ ప్రియా. వెంటనే కవి, అప్పు డాక్టర్ ఏమన్నారు అనంటాడు. ఇంకా అక్కకు ఎందుకు చెప్పలేదని కోప్పడుతున్నారు కూచి, కాని ఏం చేయను, అక్కను చూస్తూ నిజం చెప్పడం నా వల్ల కాదు కూచి అని ఏడుస్తుంది అప్పు. ఈ రోజు కాకపోయినా రేపైనా నిజం చెప్పాల్సిందే కదా పొట్టి, మనసు చంపుకుని చెప్పక తప్పదు అనంటాడు కవి. లేదు కూచి, నా వల్ల కాదు, నేను చెప్పలేను అంటుంది అప్పు. అయితే నేనే చెప్పేస్తాను అంటాడు కవి. అలా ఎలా చెప్తావు కూచి అంటుంది అప్పు కంగారుగా. చెప్పకపోతే వదినకు ఆ డాక్టర్ అయినా ఫోన్ చేసి చెప్పేస్తుంది. అదే జరిగితే వదిన ముందు మనం తప్పు చేసిన వారిలా నిలబడాలి. పైగా డాక్టర్ చెప్పడం వేరు, మనం చెప్పడం వేరు. వదినకు కాస్త సున్నితంగా ముందే చెప్పడం మంచిది పొట్టి. ఇప్పుడే చెప్పాలని ఫిక్స్ అయ్యాను, పద నాతోరా అని కవి అప్పుని కిందకి తీసుకెళ్తాడు. కింద హాల్లో అంతా నవ్వుకుంటూ ఉంటారు. ప్రకాశం జోక్స్ చెప్తూ ఉంటే అంతా నవ్వుతారు. రేవతి అందరికీ స్వీట్స్ పంచుతూ ఉంటుంది. రుద్రాణి, రాహుల్ మాత్రం రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ఇక ఇందిరాదేవి సంబరంగా, చూసారా రేవతి ఇంటికి రాగానే ఎంత సందడిగా ఉందో, ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే, అందుకే అంటారు ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉండాలని అని అంటుంది. ఇక బుల్లి స్వరాజుగాడు రుద్రాణిని రుబ్రోలాంటి అని పిలిచి ఇక నుంచి మీ పేరు మార్చాలనుకుంటున్నాను అని అంటాడు. ఏంట్రా అది అని సుభాష్ అడిగితే అబద్ధాలాంటి అని అంటాడు. దాంతో రుద్రాణి కోపంగా కొట్టడానికొస్తుంది, ఒరే బుడంకాయ్ అనంటూ తప్పుకుని అపర్ణాదేవి ముందుకెళ్లి ఆమె ఒడిలో కూర్చుని, ఇదిగో మా అమ్మమ్మతో ఉన్నాను, నా వెనుక మా అమ్మమ్ముంది అనంటాడు. దాంతో రుద్రాణి ఆగిపోయి రగిలిపోతుంది. అపర్ణాదేవి ఒడిలో కూర్చుని ముద్దులు పెడుతూ ఉంటే నా మానవుడి వెనుక నేనున్నాను అనంటుంది అపర్ణ. అంత గారభం పనికిరాదు, నెత్తికెక్కుతారు అంటుంది రుద్రాణి కోపంగా. ఇక కావ్య, ఇందిరాదేవి ఇద్దరు బుల్లి స్వరాజ్ తమను ఎలా బ్లాక్మెయిల్ చేసి చాక్లెట్స్, బిస్కెట్స్ లాగేసేవాడో చెబుతారు అందరికీ. ఏంట్రా ఫ్రెండు, నాకు తెలియకుండా ఇంత డ్రామా ఆడావా అంటుంది అపర్ణాదేవి. అవును మరి, ఊరికే చాక్లెట్స్ బిస్కెట్స్ అడిగితే ఎవరిస్తారు, అందుకే బ్లాక్మెయిల్ చేసి లాగేసేవాణ్ణి అని అంటాడు. రై నిన్ను అని చెవి మెలేయబోతూ ఉంటే మామయ్య హెల్ప్ అని రాజు ఒడిలోకి పరుగు తీస్తాడు బుల్లి స్వరాజ్. ఇక వాడికి ముద్దులు పెట్టి తాను కూడా ముద్దులు పెట్టించుకుని ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఇందిరాదేవి సంబరంగా కన్ను ఆర్పకుండా రాజునే చూస్తూ ఉంటుంది. ఏంటి నానమ్మ అలా చూస్తున్నావు అంటాడు రాజ్. మేనల్లుణ్ణే అంత ప్రేమగా చూసుకుంటున్నావంటే రేపు నీకు కొడుకో కూతురో పుడితే ఎలా చూసుకుంటావో అని అంటుంది ఇందిరాదేవి. అలా చూసుకుంటా ఇలా చూసుకుంటా అని చెప్పను, కానీ ప్రాణంగా చూసుకుంటాను నా బిడ్డని అనంటాడు. వెంటనే ధాన్యం అంటే కూతురే పుడుతుందని ఫిక్స్ అయ్యావా రాజ్ అని అడుగుతుంది. ఇక రాజ్ అలానే అనేసరికి కావ్య మురిసిపోతుంది. మిగిలిన వాళ్ళంతా పొంగిపోతూ ఉంటారు. కవి అప్పు గుమ్మందాకా వచ్చి ఆ మాటలు విని వాళ్లలో వాళ్లే కుమిలిపోతారు. అగ్నిపర్వతం పేలినట్లుగా అల్లాడిపోతారు. ఇక వాళ్లు దగ్గరకొచ్చేసరికి కావ్య రాజుతో మనకి కూతురు కాదు కొడుకే పుడతాడు అని వాదిస్తూ అప్పు రావడంతో, అప్పు విన్నావా, మీ బావగారు కూతురు కావాలంటున్నారు, నువ్వు చెప్పు నాకెవరు పుడతారు కొడుకా కూతురా అనేసరికి అప్పు ఎమోషనల్ అయి నీకెవరూ పుట్టరక్క, నువ్వు బిడ్డను వదులుకోవాల్సిందే అని డాక్టర్ చెప్పిందంతా చెప్పేస్తుంది. కావ్య షాక్ అయిపోయి వణికిపోతూ ఉంటుంది. మిగిలిన వాళ్ళంతా షాక్తో పైకి లేస్తారు. నా బిడ్డ నేను వదులుకోను, నేను వదులుకోను అంటూ కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే అప్పు అప్పు అని పిలుస్తుంది కావ్య. ఉలిక్కిపడి చూస్తుంది అప్పు. అంటే అదంతా అప్పు నిలబడి కన్న కల. చెప్పప్పు నాకెవరు పుడతారు అని కావ్య అడుగుతూ ఉంటే అప్పు ఆవేదనగా అక్క అంటూ కావ్యను గట్టిగా హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏమైందప్పు అంటుంది కావ్య అయోమయంగా. బహుశా అక్క మీద ప్రేమో లేక ప్రెగ్నెన్సీ టైం గుర్తొచ్చో భయమేసుంటుంది అని నవ్వుతూ అంటుంది ఇందిరాదేవి. ఇక సీన్ కట్ చేస్తే అప్పు కవి మళ్లీ గదిలోకి వెళ్ళిపోతారు. నేను చెప్పలేకపోయాను కూచి అని అప్పు ఏడుస్తూ ఉంటే నేనే చెబుతాను, వదింతో కాదు అన్నయ్యతో చెప్తాను అని ధైర్యం తెచ్చుకుని బయటికెళతాడు కవి. కమింగ్ అప్ లో రాజుని కవి బయటికి తీసుకువెళతాడు. అక్కడ మొదట ఏడుస్తూ డాక్టర్ రిపోర్ట్స్ చూసి అప్పుకొక ప్రాబ్లం ఉందని చెప్పారు. అలాగే 9 నెలలు క్యారీ చేస్తే అప్పు ప్రాణాలకే ప్రమాదమని చెప్పారన్నయ్య. నా పరిస్థితుల్లో నువ్వుంటే ఏం నిర్ణయం తీసుకుంటావ్ అని అడుగుతాడు కవి ఏడుస్తూ. అప్పుని ఒప్పించి ముందా బిడ్డను తీసేయిస్తాన్రా అంటాడు రాజ్ ఆవేదనగా. అయితే ఒప్పించన్నయ్యా, సమస్య అప్పుకి కాదు వదినికి అంటాడు కవి ఏడుస్తూ. రాజ్ నిర్ఘాంతపోతాడు. సీన్ కట్ చేస్తే రాజ్ ఇంటికొచ్చేసరికి కావ్య నవ్వుతూ ఉంటుంది. రాజ్ మాత్రం అల్లాడిపోతూ కన్నీళ్లతో ఆ నిజం ఎలా చెప్పాలి, ఏమని ఒప్పించాలి అని అనుకుంటూ ఉంటాడు. మరి మన కళావతి ఒప్పుకుంటుందా? కళావతికి ఏదైనా సాధ్యమే. ఎన్నెన్ని సమస్యల్ని సాల్వ్ చేసింది. ఆమె తలుచుకుంటే ఆత్మ సంకల్పంతో బిడ్డను కనే చూపిస్తుంది కాబోలు. కళావత మజాకా అనిపిస్తుంది కాబోలు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.